దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించాడన్న చందంగా మారింది కరీంనగర్ మున్సిపల్ అధికారుల తీరు. సంవత్సరాల తరువాత మంత్రుల చేతుల మీదుగా ప్రారంభించుకున్నప్పటికీ వివిధ కారణాల నెపంతో వినియోగంలోకి తీసుకురావటం లేదు. నగరంలోని స్ట్రీట్ వెండర్స్ స్టాళ్లు గత నెల ఇరవై మూడున ప్రారంభించినప్పటికీ పదిహేను రోజులు గడిచినా ఇప్పటికీ లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేయడం లేదు. రిజిస్ట్రేషన్ నెపంతో నాలుగు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు కొందరు అధికారులు. విద్యుత్, టాయిలెట్స్, తాగునీటి సరఫరా ఇవేవి కల్పించకపోవడంతో చిరు వ్యాపారుల్లో ఆందోళన నెలకొంది. నగరంలో ప్రధాన రహదారుల పక్కన చిరు వ్యాపారుల కోసం స్మార్ట్ సిటీ నిధులతో నూట తొంభై మూడు స్టాళ్లు నిర్మించిన విషయం తెలిసిందే. నిర్మాణం పూర్తయి ఏళ్లు గడిచినా వాటిని వినియోగంలోకి తీసుకురాకపోవడంతో లబ్ధిదారులు నష్టపోవడమే కాకుండా ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. గత నెల ఇరవై మూడున స్టాళ్లను కేంద్ర మంత్రి అప్పటి పాలకవర్గం ప్రారంభించినప్పటికీ లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. అప్పటి నుంచి మున్సిపల్ అధికారుల చుట్టూ తిరిగి వేసారిపోతున్నారు చిరు వ్యాపారులు. నగరంలో మార్కెట్లో నూట తొంభై మూడు స్టాళ్లను ఐదేళ్ల లీజుపై అప్పగించేందుకు కళాభారతిలో మున్సిపల్ కమిషనర్ సమక్షంలో లక్కీ డ్రా తీసి ఎంపిక చేశారు. రిజర్వేషన్లను కేటగిరీల వారీగా లక్కీ డ్రా తీసి స్టాళ్లు కేటాయించారు. లక్కీ డ్రాలో నూట ఇరవై ఒక్క కూరగాయలు, పన్నెండు పండ్లు, పన్నెండు పూలు, ఇరవై ఆరు మాంసం స్టాళ్లతో పాటు ఇరవై రెండు షట్టర్లను వివిధ కేటగిరీల వారీగా వ్యాపారులకు కేటాయించారు. ఇందుకు ఒక్కో లబ్ధిదారుడు మూడు నెలల అద్దె ఏడు వేల ఎనభై రూపాయలను మున్సిపల్ కార్పొరేషన్ కు డిపాజిట్ చేశాడు. నెలకు రెండు వేల మూడు వందల అరవై రూపాయలు అద్దె చెల్లించాల్సి ఉంది. ఇరవై మూడున మార్కెట్ స్టాళ్లను ప్రారంభించి అదే రోజు లబ్ధిదారులకు అప్పగిస్తామని ప్రకటించిన మున్సిపల్ అధికారులు పదిహేను రోజులు గడిచినా హ్యాండ్ ఓవర్ చేయలేదు. అగ్రిమెంట్ నెపంతో కాలయాపన చేస్తున్నట్టు లబ్ధిదారులు వాపోతున్నారు. అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ పేరుతో ఒక్కో వ్యక్తి వద్ద మరో నాలుగు వేల రూపాయలు వసూలు చేస్తున్నట్టు సమాచారం. ఇందుకు సంబంధించిన లెక్కలు చెప్పడం లేదు. వీధి వ్యాపారులకు కేటాయించిన స్టాళ్లకు ఇప్పటి వరకు విద్యుత్ సౌకర్యం కల్పించలేదు. టాయిలెట్స్, త్రాగునీరు సౌకర్యాలు కూడా కల్పించలేని పరిస్థితులు నెలకొన్నాయి. స్ట్రీట్ వెండర్స్ కు స్టాళ్లు అప్పగించడం వల్ల వారికి ఆదాయం పెరగడంతో పాటు ట్రాఫిక్ ఇబ్బందులు కూడా ఉన్నాయి.
నాకు షటర్మెంట్ అలాట్ అయింది కానీ ఇంకా ఇవ్వలేదు. దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అవుతుంది కట్టి, మరి ఆ డబ్బులు కూడా కట్టినాం. మరి ఇంకా షట్టర్ అయితే అలాట్మెంట్ చేయలేదు. రోడ్డు మీదనే ఉంటాను, రోడ్డు మీదనే అన్ని సామాన్లు ఉంటాను.
ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్, జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ చూపి సమస్యలను పరిష్కరించాలని పలువురు కోరుతున్నారు.
ఈ షట్టర్లు కట్టి కరోనా కంటే ముందు కట్టిండ్రు స్మార్ట్ సిటీలో.
ఇక్కడ ఉన్న సా ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళకు ఏమనంటే ఇవ్వకుండా ఇయ్యనంటే మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టుకు వెళ్ళినాక కోర్టు జడ్జిమెంట్ ఏమి ఇచ్చిందంటే ఇరవై డెబ్బై ఐదు మందికి అలాట్ చేయమని ఇచ్చింది. అందులో ముప్పై తొమ్మిది మందికి ఇమీడియట్లీ ఇవ్వమని చెప్పిండ్రు. మిగతా వాళ్ళకి ఎంక్వైరీ చేయమన్నారు. మిగతా షట్టర్లు ఏమన్నా ఉంటే మీరు డ్రా చేసుకోమని చెప్పి హైకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ని వాళ్ళు ఖాతరు చేయకుండా కలెక్టర్ గారు కమిషనర్ గారు ఏం చేశారంటే లక్కీ డ్రా పెట్టారు. హైకోర్టు ఆర్డర్ నుండి మాకు ఎలాంటి ఎంక్వైరీ కూడా చేయలేదు. మా షట్టర్లు ఎంక్వైరీ చేయకుండానే ఎంక్వైరీ చేసినట్టుగా యాభై రెండు షట్టర్లు అని చెప్పేసి అది చేసి అందులోకి వెళ్ళి యాభై ఐదు తీసేసి నలభై ఏడు షట్టర్లకు టెండర్ లక్కీ డ్రా వేసి ఎవరి ప్లేస్లో వాళ్ళకి ఇవ్వమంటే కూడా ఇవ్వకుండా లక్కీ డ్రాలు వేసారు. లక్కీ డ్రా జూన్ ఆరు తారీఖు లక్కీ డ్రా అయితే ఇప్పటి వరకు కరెంటు పని నడుస్తుంది. ఈ వన్ వీక్లో అలాట్మెంట్ చేస్తామని చెప్పారు. రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి ఆల్రెడీ.
దీనికి ఎంత అమౌంట్ కట్టిర్రు?
దీనికి మూడు నెలల కిరాయి అడ్వాన్స్ ఏడు వేల ఎనభై రూపాయలు తీసుకున్నారు. జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ నెలకు, రెండు వేల కిరాయి, మూడు వందల అరవై రూపాయలు జిఎస్టీ, మూడు నెలల కిరాయి అడ్వాన్స్ తీసుకున్నారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్కి దాదాపు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు అవుతున్నాయి. ఇంకా మీటర్లు కూడా మేమే పెట్టుకోవాలి. ఇక్కడ టాయిలెట్స్ లేవు.